మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ జైశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ హాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి చూస్తూ చూస్తుండగానే రోజులు కాదు పక్షాలు కాదు మాసాలు కాదు సంవత్సరాలు కూడా అయిపోతూ ఉన్నాయి అలానే మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా అడుగు పెట్టున్నాం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలు అడుగు పెట్టగానే చూస్తు చూస్తుండగానే జనవరి మాసం అయిపోతూనే ఉంది వెళ్ళిపోతూనే ఉంది వెళ్ళిపోయింది కూడా అలానే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి మాసంలోకి అడుగు పెట్టున్నాం అయితే మనకి సంవత్సరం ఆరంభంలోనే ఈ యొక్క మాసంలో ఎలా ఉండబోతుంది ద్వాదశ రాసుల వారికి ఏమేం మార్పులు చేర్పులు ఉన్నాయి గ్రహాలు ఈ గ్రహాల యొక్క స్థితిగతుల ద్వారా మన గోచార ప్రకారంగా కూడాను ఆ దశ అంతర్దశలు ప్రకారంగా కూడాను ఎలా ఎలా ఉన్నాయి ఏమేం నడుస్తుంది కథ ఏంది కార్ఖానా ఏంది అసలు మనకి జాతకం ఏంటి ఏం జరగబోతుంది ఒకసారి పరిశీలన చేసుకున్నట్టు కనుక ఇక మనకి గారి మారి మనకి మారేటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు అలానే ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నది ఇవన్నీ కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం అలానే ముఖ్యంగా ద్వాదశ రాసులు వారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక రాశి ఏదైనా నక్షత్రం ఏదైనా దశ అంతర్దశలు ఏవైనా గోచారం ప్రకారంగా ఏ ఒక రాశిలో ఏ గ్రహం ఉన్నా ఏ స్థానంలో ఏ గ్రహం ఉన్నా మీకు ఏది కలిసి రాకపోతున్నా కూడా చిన్న చిన్న పరిహారాలతో మనము దాన్ని ఏదైనా సరే మంచి జరుపుకునే దానికి చేసుకోవచ్చు అంతేగాని ఎక్కడో అమ్మవార్లు పెట్టారు ఎక్కడో స్వామీజీని పెట్టారు అని అతి ఉత్సాహంతో మనకేదో మంచి జరుగుతుంది కదా అనే ఒక మంచితనంతో ముందుకు వెళ్ళి అలాంటి వాళ్ళని ప్రోత్సహించడంతో మనకి మనంగా ఇబ్బంది పడతాం కాబట్టి అలా వెళ్ళడం అనేది అనారికం అలా వెళ్ళకూడదు మనకి ప్రతిష్ఠించినటువంటి ఆలయాలు చాలా ఉన్నాయి అలాంటి మనకి మంత్రోచ్చారణలు చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఎన్నో రకాలటువంటి యంత్ర యాగాలు చేయించి దానిలో తపాలు జపాలు ఎన్నో రకాలటువంటి మంత్రచారాలతో ప్రతిష్ఠించినటువంటి ప్రాసిద్ధి చెందినటువంటి అమ్మవారి స్వామివారి యొక్క ఆలయాలు ఉన్నాయి దాంట్లో మనకి అర్చన చేస్తారు అభిషేకం చేస్తారు ఎన్నో రకాల పూజలు చేసేటువంటి ఆలయాలు ఉన్నాయి కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటే కూడాను మనకి ఎన్నో రకాలైనటువంటి సానుకూల వాతావరణం ఎన్నో రకాలైనటువంటి పాపకర్మలు ఎన్నో రకాలైనటువంటి చెడు దృష్టిలు కూడా తొలగిపోయేసి ప్రశాంతమైనటువంటి వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి నేనే వారిని అనుకునే గురువుల్ని నమ్మొద్దు నేనే స్వామీజీని తీసుకొచ్చానన్నా రకమైనటువంటి కొత్త అమ్మవారు సృష్టిం చేసిన అలాంటి వాళ్ళని నమ్మి మనం పోవడం వలన భోగస్ మాట పోవడం వల్ల మనం నష్టపోయేదానికి ఉంది కాబట్టి తస్మా జాగ్రత్త అందరితోనూ ఇది కలియుగం ఈ కలియుగంలో ఇలాంటి సంవత్సరాల్లో మనకి దేవుడు దేవాత దేవుడు మనకు ఉన్నారు కాబట్టి అలాంటి ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలకు వెళ్ళండి దర్శనం చేసుకోండి మనం కోరిన కోరికలు కొంగు బంగారం తీసేందుకు ముక్కోటి దేవతలు మనకు ఉన్నారు ఇలాంటి రోజుకొక దేవతలు పుట్టారు రోజుకు దేవుడిని పుట్టారు కోనకాల వచ్చినట్టు మాత్రం పెద్దగా నమ్మేసిన అవసరం లేదు అలాంటి నమ్మి భోగ మాటలు భోగస్ మాటలు వినేసి మనం నష్టపోవద్దు ఇబ్బంది పడవద్దు కాబట్టి ఇక పోతే ద్వాదశ రాసులు ఇక ఈ ద్వాదశ రాసుల్లో ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్కసారి పరిశ్రమ చేసుకున్నట్టయితే కనుక అలానే ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి సింహరాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి మాసం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఒక పక్కన శని ఒక పక్కన కేతు ఒక పక్కన రాహు ఇలానే మీకు గురువు వీళ్ళందరూ కూడా మీకు చెడుతో దృష్టితో ఉండేసి చెడు చూపుతో ఉండేసి అన్నీ కూడా అశుభం కలిగించేలా ఉన్నారు కదా మరి మీ ఫిబ్రవరి మాసంలో ఎలా జరగబోతుంది అనుకుంటారేమో మీకు శుక్రుడు అలానే బుధుడు రవి ఈ ముగ్గురు కూడా మీకు మంచి చేస్తున్నారు కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి అత్యద్భుతమైనటువంటి కాలం అని చెప్పొచ్చు ఎక్కడైనా సరే స్థలాలు ఇళ్ళు కొనాలనుకుంటున్నారా ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా అడ్వాన్స్ ఇచ్చి అవన్నీ కూడా మీకు సానుకూల వాతావరణం లభ్యపడుతుంది కాబట్టి ఇప్పుడు మీరు మళ్ళీ వాటిని కొనుక్కునే విధంగా ఉంటుంది రిజిస్ట్రేషన్ కూడా అయిపోయే విధంగా ఉంటుంది కారు కూడా కొనుక్కోవచ్చు ఇల్లు కూడా కొనుక్కోవచ్చు జాబ్ లో వెసులుబాటు కనిపిస్తున్నాయి ఉన్నటువంటి జాబ్ ప్రకారంగా ఈ జాబ్ కన్నా మంచి జాబ్ వచ్చేలా కనిపిస్తుంది కాబట్టి ప్రయత్నం చేయండి ఇక భార్యవర్తల మధ్య గొడవ అవుతుంది అంటే కనుక మీ మధ్యన ఎవరైనా వచ్చారంటే వారు ఖచ్చితంగా పనికి మనం అయిపోతాడు ఎందుకంటే గనక సింహరాశి వాళ్ళకి ఎప్పుడైతే పొద్దున కొట్టుకుంటారు మధ్యాహ్నం ఒకలా ఉంటారు సాయంత్రం ఒకలా ఉంటారు కాబట్టి సింహరాశి వాళ్ళు పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్యన ఎవరు ఎలకయండి తెలుసు మాత్రం భార్య ఒకరిచిన ఎలకండి వెళ్తే కనుక వాళ్ళు బలైపోతుంటారు వాళ్ళిద్దరు మళ్ళీ మంచిగా అవుతారు కాబట్టి వారి జీవితకాల అనుబంధం ఉంటుంది ఏది సింహరాశి వాళ్ళు పెళ్లి చేసుకుంటే అంత ఈజీగా వదలరు వాళ్ళు కాబట్టి అందరిని అర్థ చేసుకునే గుణం ఉంటుంది ఇంట్లో వారే పెత్తనం చేస్తారు కాబట్టి సింహరాశి వాళ్ళకి ఎన్ని రకాల ఇబ్బందులు ఉన్నా ఎన్ని రకాల సమస్యలు వచ్చినా కూడా కొట్టుమిట్లు ఆడుతున్నా కూడా ఎన్ని రకాలు వచ్చినా కూడా వాళ్ళది పై చేయి ఉంటుంది వాళ్ళు ఎట్లయినా సరే మళ్ళీ మళ్ళీ తిప్పుకొని మళ్ళీ నిలబడి మళ్ళీ సాధించేటువంటి విధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎవరితో ఎలాంటి పని చేయించాలో చేస్తారు ఇంకా బ్యాంకింగ్ రంగాల వారికి అద్భుతంగా ఉంటుంది జాబులు వెసులుబాటు బాగుంటుంది ఇంకా వీరు నావి కానీ పోలీసులు కానీ కలెక్టర్ కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ రాస్తారనుకున్నా కూడా ఏదైనా బీడీ ఎగ్జామ్స్ రాయాలనుకున్నా కూడా ఏదైనా హాస్పిటల్ జాబ్ చేయాలనుకున్నా కూడా డాక్టర్స్గా కూడా మెడికల్ కూడా మెడికల్ షాప్స్ కూడా వీరికి అన్ని రకాల సానుకూలంగా ఉన్నాయి కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనికిరావు అలానే ఎఫ్ఐర్స్ కూడా వీళ్ళకి పనికిరావు ఫైల్ అనుకున్నారు కాదండి అక్రమ సంబంధాలు కూడా వీరికి అంత రావు కాబట్టి ఒకటే భార్య ఒకటే భర్త ఉండేలా ఉంటే కనుక వీరికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి ఇక కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకున్నటువంటి మొదటిసారి పెళ్లి అవుతుంది కదా ఈ పెళ్లి చేసుకోవడానికి మొదటిగా అనుకున్న వారికి ఫిబ్రవరి మాసం అంతగా సానుకూలంగా లేదు అలానే ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఎక్కువగా బాడీ రావడము అలానే స్టమక్ రిలే సమస్యలు రావడము కిడ్నీ లివర్ లాంటి సమస్యలు రావడం అయితే ఏర్పడుతుంది ప్రికాషన్స్ తీసుకోవాలి ప్రయాణం చేసేప్పుడు కొంత ఆచిచూచి ప్రయాణాలు చేస్తే సరిపోతుంది ఇంకా కూడా మీకు అన్ని రకాల సానుకూలంగా ఉండాలనుకుంటే మీ జాతి ప్రకారంగా కాకుండా మీకు ఏదైనా నరదిష్టి నరఘోష కాకుండా పితృదోషాలు ఉంటే వాటి పరిహారం చేసుకునే చాలా బాగుంటుంది ఇంకా ఈ చిన్నపాటి ప్రయోగం చేసుకొని చిన్నపాటి పరిహారం కూడా మీరు చేసుకునే అదృష్టమంతి ఫిబ్రవరి మాసం కనబడుతుంది మీకు కలిసి వచ్చేట కలర్ అయితే రెడ్ అండ్ టొమాటో గ్రీన్ కలర్ మీకు అద్భుతంగా ఉంటుంది మీకు కలిసి వచ్చే నంబర్ సెవెన్ అండ్ ఫైవ్ బాగుంటుంది అలానే మీకు కలిసి వచ్చే దిక్కు తూర్పు ఉత్తరం రెండు దిక్కులు కూడా మీకు అద్భుతంగా ఉంటాయి ఇక దక్షిణ కూడా మీకు చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు మీకు కలిసి వచ్చే వారం అయితే గురువారం శుక్రవారం మీకు అద్భుతంగా ఉంటుంది ఆదివారం కూడా మీకు చాలా బాగుంటుంది ఇక ఈ పరిహారం ఒకటి చేసుకుని మీరు అదుష్మంతలో ఏదని ఫిబ్రవరి మాసం మొత్తం కూడా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మొదటిగా అడుగు వేయాలనుకుంటే కనుక ఫిబ్రవరి మాసంలో ఏదైనా సరే ఏ సరే మొదటిగా మీరు మొదలు పెడితే కనుక దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకుని దుష్మంతలో వచ్చు అలానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా జీవితంలో ఎదిగేదానికి పెరుగు పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుబడి అన్ని రావు ఏదంటే ఉపశనం మాత్రమే వస్తుంది ఉపశమనం వచ్చిన తర్వాత మన మీద మనకి కాన్స్టెన్సీ మన మీద మనకి నమ్మకం కలిగితే మనకి వనరులు అప్పుడు వస్తాయి అసలు పూర్తిగా ఊపిలు పడే కన్నా కొంత రోడ్డు మీదకుంటే మనం వీటి వెళ్ళాలని ఒక దారి దొరుకుతుంది కాబట్టి పరిహారము వల్ల ఏదో ఉపయోగపడుతుంది అనికా మీకు వనరులు దొరకడానికి అయితే పనిచేస్తుంది ఆ వనరు దొరికిన తర్వాత ఏదైనా సమీప దూరంలో ఉంటుంది గురువు గారు ఆ గురుగారు మంచిగా ఉండాలి ఉన్నాయి మళ్ళీ మిమ్మల్ని నిత్యం చేపెట్టి మోసం చేసే గురువులు మిమ్మల్ని చేసే గురువులు వద్దు అట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళకండి రోజు పది మంది గురువులు పుడుతున్నారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తే మనం పోతాం అనవసరమైనటువంటి వాళ్ళు వెళ్ళొద్దు అలాగా ఎల్లు కొందోద్దండి వాడే చెప్తున్నాడు ఈడోడో మాట్లాడుతున్నాడు వాడి వల్ల అయితే అని చెప్పేసి ఉంగరాలు పెట్టుకున్నాడు కిరీటం పెట్టుకున్నాడు అనుకోండి అలాంటి వాళ్ళు మనం ఇబ్బంది పడిపోతాం అన్నమాట అట్లా వెళ్ళకండి చిన్న చిన్న పరిహారాలతో కూడా మీ పరిష్కారం మార్కుండా ప్రతి ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి కష్టపడితే మాత్రమే ఫలితం ఉంటుంది ఊరికనే వచ్చేది అయితే ఏది మనకి దాకా రాదు డబ్బులు ఊరికనే రావు కాబట్టి ఈ చిన్న పరిహారం మీకోసం ఏమిటంటే మీకు ఇప్పుడు సీజనే సమీప దూరంలో ఎక్కడైనా పొలాలు కట్టు ఉన్నా లేదంటే ఎక్కడైనా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు రేగిపళ్ళు అందరూ తెలుసుంటారు కదా అది పెద్దవా చిన్నవా అని కాదు రేగి పళ్ళు అయితే చాలు ఆ రేగిపళ్ళు లేదా పచారీ షాప్స్ లో ఆయుద షాప్స్ లో పూజా సామాజిక షాప్స్ లో అమ్ముతుంటారా రేగిపోళ్ళు చూడడం అని దొరుకుతుంది అలాంటి ఏ రేగిపళ్ళు చూర్ణమైన తీసుకోండి లేదా మీకు దొరికితే ఇంకా అదృష్టం ఏంటి తెలుసా అండి రేగిపళ్ళు ఆకు ఈ రేగిపళ్ళు ఆకు తెచ్చుకోండి ఈ మూటలు ఏదో ఒకటి దొరకలేదంటే మెహిందీ తెచ్చుకోండి మరి ఇంకా అంతకన్నా దొరకలేదు కదా మెహిందీ తెచ్చుకొని అందరూ కూడా గోరండా పెట్టేసుకోండి మెహందీ అంటే ఇప్పుడు దొరికేటువంటి పచారి షాపులో దొరికేటువంటి మన ఫ్యాన్స్ షాపులో దొరికేటువంటి బ్యూటీ పార్లర్ దొరికేటువంటి మెహిందీ కాదు కానీ ఇంకా తప్పదు అనుకుంటున్న మెహందీ తెచ్చుకొని పెట్టుకోండి అందరూ శుక్రవారం రోజు పెట్టుకుంటే మీకు అన్ని రకాల చర్మ వ్యాధులు నరదిష్టి నరఘోష కూడా తగ్గుతుంది మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగితే కూడా అవి కూడా పటాపంచలేకపోతాయి ఇక మెహెందీ లేకపోతే కనుక మెహిందీ పర్టికులర్గా కాదండి రెండో ఆప్షన్ కోరుతున్నది కాకపోతే ఈ రేగిపళ్ళు కానీ రేగిపళ్ళు చూర్ణం కానీ ఏ సైజులో ఉన్న రేగుబడ్లైనా పర్లేదు రేగుబడ్లు చూర్ణమైన పర్లేదు లేకపోతే కనుక రేగుబడ్లు ఆకులు ఈ వీటిలో ఏదైనా సాధించుకొని సంపాదించుకొని తెచ్చుకొని ఒక ఐదు నుంచి పది లీటర్ల నీళ్ళల్లో నీళ్లు కొలిసే అవసరం లేదు ఉరమారిక ఒక ఐదు నుంచి పది లీటర్ల వాటర్లో ఇవి వేసి కాచండి కాచిన తర్వాత అవన్నీ తీసి పడేసి ఆ నీటిని సేవ్ చేసుకొని అందులో ప్రతిరోజు కూడా స్నానం చేసే దాంట్లో ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ ఉరమారిక్గా ఒక టెన్ టు ఫైవ్ ఎంఎల్ మనం స్నానం చేసే దాంట్లో వేసుకొని స్నానం చేయడం ద్వారా మన మీద ఉన్నటువంటి నెగిటివిటీ చెడు దృష్టి ఆ నరదృష్టి నరఘోష శత్రు బీడ శత్రుబాధ ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలు ఈ వీటితో పాటు కాకుండా గ్రహ దోషాలు గ్రహరించ దోషాలు ప్రకృతించ దోషాలే కాకుండా మనమేదైనా చెడు క్రియలు జరిగినప్పుడు కొంతమంది ఉపశమతి ఖచ్చితంగా లభ్యపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రాశి వారి కనుక ఇది పాటించి చూడండి ఖచ్చితంగా మీకు ఏ పని అయితే జరగట్లేదో ఆటంకం ఉందో అవన్నీ కూడా ఇలా చిటికీ తొలికి మీకు అన్ని రకాలుగా సానుకూల వాతావరణం లభ్యపడేదానికి సహకరిస్తుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు